Hello buddies, మా మైసూర్ ట్రిప్లో భాగంగా మేము ఇప్పుడు లోకరాజన్ ఆక్వా వరల్డ్కి అయితే వచ్చేసామండి. ఆక్వా వరల్డ్ అంటే అర్థమైంది కదండి, ఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అన్నీ ఇప్పుడు మనం చూడబోతున్నాం. పేరుకు తగ్గట్టుగానే ఎంట్రన్స్లో కూడా బాగా ప్లాన్ చేశారండి. ఒక పెద్ద ఫిష్ పెట్టి దానిలో పొట్ల నుంచి లోపలికి ఎంటర్ అయ్యేలాగా డిజైన్ చేశారు. చాలా బాగుంది. అలా లోపలికి ఎంటర్ అయిన అవగానే రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. అడల్ట్స్కి వన్ నైంటీ నైన్, కిడ్స్కి అబోవ్ త్రీ ఇయర్స్కి one forty nine ticket price అయితే ఉందండి. మేమైతే ఇంత ప్రైస్ ఎందుకు అనుకున్నాం. టికెట్ తీసుకొని అలా ఆపోజిట్లో ఉన్న స్టెప్స్ ఎక్కి ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళిపోయాం. అక్కడ వుడ్తో చేసిన సముద్రపు చేపల ఆర్ట్స్ అయితే ఉన్నాయండి. చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇక అక్కడ నుంచి వాల్లో పెట్టిన పెద్ద పెద్ద అక్వేరియంస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క అక్వేరియంలో ఒక్కొక్క రకం ఫిషెస్ని పెట్టారు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ నుంచి క్రిందకు చూస్తే ఫిష్ పూల్ విత్ ఫౌంటైన్ మనం చూడవచ్చు. ఇంకా ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మనకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఈల్ ఫిష్ చూడొచ్చండి. షిప్ థీమ్ అక్వేరియంతో దీన్ని ఉంచడం చాలా బాగుంది. ఇంకా అనేక రకాల సముద్రపు అడుగు భాగంలో ఉండే ఫిషెస్ కూడా ఇక్కడ చూడవచ్చు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఇంకొక అట్రాక్షన్గా జెల్లీ ఫిష్ ఉందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి లైవ్గా జెల్లీ ఫిష్ చూడడం. ఇంకా ఇక్కడ స్మోక్ ఫౌంటైన్స్తో కొన్ని ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి ఫొటోస్ తీసుకోవడానికి. ఇంకా అక్కడ నుంచి గ్రౌండ్ ఫ్లోర్లోకి దిగిపోయాం. స్టార్టింగే ఇందాక చూపించిన ఫిష్ పూల్ ఉందండి. అందులో ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి. ఇక గ్రౌండ్ ఫ్లోర్లో కూడా చాలా వాల్ అక్వేరియంస్ ఉన్నాయండి. ఇక్కడ ఇంకా చాలా రకాల సముద్రపు చేపలు ఉన్నాయండి. ఇక్కడ మాకు లాబ్స్టర్ కూడా కనిపించింది. ఈ ఫిష్ చూడండి, ఫోటోకి మాకు ఫోజ్ ఎలా ఇస్తుందో. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ రూమ్లోకి వెళ్ళిపోతే అక్కడ పిల్లర్ అక్వేరియంస్ ఉన్నాయండి. పిల్లర్కి మధ్యలో గ్లాస్ అక్వేరియం పెట్టి అందులో సముద్రపు అడుగున ఉండే చాలా రకాల colour fishes and jelly fishes పెట్టారండి. ఆ డార్క్ లైట్ అంబియన్స్తో అవి చాలా బాగా కనపడ్డాయి. చూడడానికి చాలా హైలైట్గా అనిపించిందండి. ఈ ఫిష్ చూడండి, నేనైతే ఈ ఫిష్ చనిపోయిందేమో అనుకున్నా, కానీ కాసేపటికి కదిలింది. ఈ ఫిష్ చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ స్టార్ ఫిష్ కూడా ఉందండి. నేను ఇదే ఫస్ట్ టైం లైవ్లో చూడడం స్టార్ ఫిష్ని. ఇక అక్కడ నుంచి ఇంకాస్త లోపలికి వెళ్తే అక్కడ మరో ఫిష్ పూల్ ఉందండి. ఇక్కడ అందరూ ఫిషెస్కి ఫుడ్ వేస్తున్నారు. ఫస్ట్ ఫుడ్ మనకి టికెట్ కౌంటర్ దగ్గర అమ్ముతున్నారు, ఫిఫ్టీ రూపీస్ బాటిల్. చూడండి ఫిషెస్ ఎలా తింటున్నాయో. మా పాప చూడడానికి చాలా థ్రిల్ అయ్యిందండి.
ఈ ఫిష్ గుర్తుందంటే అదేనండి, నెమో మూవీలో నెమోకి డెంటిస్ట్ ఇంట్లో హెల్ప్ చేస్తుంది కదా మార్బుల్ ఫిష్, అదేనండి. అక్కడ నుంచి రైట్ సైడ్కి తీసుకుంటే ఒక ఎగ్జిట్ ఉంది. మేమైతే అయిపోయింది అనుకున్నామండి, కానీ అప్పుడు అసలైన అండర్ వాటర్ aquarium స్టార్ట్ అయింది. ఇదేనండి ఈ ఆక్వా వరల్డ్ మొత్తానికి హైలైట్. చాలా బాగుంది. చాలా రూమ్స్లో చాలా పొడవుగా కూడా ఉందండి. ఇందులో చాలా రకాల సముద్రపు ఫిషెస్ ఉన్నాయి, స్మాల్ ఫిషెస్ ఉన్నాయండి. మా ఆయన సిక్స్ ఫీట్ కదండి, ఆయనకి తన తల మీద నుంచి వెళ్ళినట్టు ఉన్నాయండి. చాలా చాలా బాగుందండి. మేమైతే స్టార్టింగ్లో టూ హండ్రెడ్ రూపీస్ ఎందుకు ఈ అక్వేరియంకి అనుకున్నాం, కానీ ఇది చూశాక చాలా వర్త్ అనిపించింది. మైసూర్ కోసం తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.